మీ పత్రాలను గురించి తెలుసుకోండి. Know your documents. Ayushman card. ఈ ద్రవ్యోల్బణ యుగంలో ఇంట్లో ఎవరైనా అనారోగ్యానికి గురైతే అది చాలా ఆందోళన కలిగించే విషయం. కానీ మీకు ఆయుష్మాన్ కార్డు ఉంటే ఈ ఆందోళనను చాలా వరకు తగ్గించుకోవచ్చు. కుటుంబం మొత్తం కోసం ఆయుష్మాన్ కార్డు తయారు చేయించుకున్నందుకు రిహానా చాలా నిశ్చింతగా ఉంది. ప్రధానమంత్రి ప్రజారోగ్య పథకం. ఇది భారత ప్రభుత్వ ఆరోగ్య బీమా సేవ. దీనిని ఆయుష్మాన్ భారత్ యోజన అని కూడా పిలుస్తారు. ఆయుష్మాన్ కార్డ్ దేశంలోని ఆర్థికంగా బలహీనమైన పౌరుల కోసం తయారు చేయబడింది. దీని సహాయంతో లబ్ధిదారుని కుటుంబం ప్రతి సంవత్సరం 5 లక్షల రూపాయల వరకు ఆరోగ్య బీమాను పొందుతుంది. ఆయుష్మాన్ సేవ ఇప్పుడు 70 ఏళ్లు పైబడిన పౌరులందరికీ అందుబాటులో ఉంది. ఆయుష్మాన్ కార్డు ఉచిత సేవలలో పరీక్షలు, చికిత్స, మందులు, ఆపరేషన్, టెస్ట్, ఇంప్లాంట్ మరియు ఆసుపత్రి నుండి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత 15 రోజుల పాటు వైద్య సహాయం ఉన్నాయి. మీరు మీ ఆయుష్మాన్ కార్డును ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం రండి. ముందుగా మీరు ఆయుష్మాన్ సేవకు అర్హులో కాదో తెలుసుకోవడం ముఖ్యం. ఇది తెలుసుకోవడానికి మీరు మీ సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్కు వెళ్ళి మీ అర్హతను చెక్ చేసుకోవచ్చు. వెళ్ళేటప్పుడు మీ mobile number, Aadhaar card, ration card మీ వెంట తప్పనిసరిగా తీసుకువెళ్ళాలి. మీ మొబైల్ నెంబర్ మీ ఆధార్ కార్డుకు లింక్ చేసి ఉండాలని గుర్తుంచుకోండి. ఇప్పుడు మీరు ఆయుష్మాన్ సేవకు అర్హులో కాదో ఆన్లైన్లో కూడా తనిఖీ చేసుకోవచ్చు. దీనికోసం ఏదైనా బ్రౌజర్లో అధికారిక వెబ్సైట్ www.pmjay.gov.in తెరవండి. తర్వాత are you beneficiary బటన్పై క్లిక్ చేసి క్యాప్చా నెంబర్ను సరిగ్గా పూరించండి. తర్వాత మీ ఆధార్ కార్డుతో లింక్ చేయబడిన మొబైల్ నెంబర్ను రాసి వెరిఫై ఆప్షన్ను ఎంచుకోండి. వెరిఫై చేయండి. దాని తర్వాత అక్కడ అడిగిన సమాచారాన్ని అంతా సరిగ్గా నింపండి. మీరు ఈ సేవకు అర్హులో కాదో త్వరలో మీకు తెలుస్తుంది. ఈ సేవ కుటుంబం ఆదాయంపై ఆధారపడి ఉంటుందని గుర్తుంచుకోండి. ప్రక్రియ పూర్తయిన తర్వాత మీరు వెబ్సైట్లోనే మీ ఆయుష్మాన్ కార్డు స్థితిని తనిఖీ చేయవచ్చు. మీరు ఆయుష్మాన్ కార్డుకు అర్హులైతే మీరు ఈ కార్డును ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. మీరు ఈ కార్డును ఆన్లైన్లో చేసే ముందు మీ ఆధార్ కార్డ్ మరియు రేషన్ కార్డు యొక్క సాఫ్ట్ కాపీని కలిగి ఉండాలని గుర్తుంచుకోండి. తర్వాత మీరు www.pmjay.gov.inకి వెళ్ళాలి. అక్కడ మీరు లాగిన్ అయ్యి అవసరమైన సమాచారాన్ని పూరించాలి. ఫారంను సమర్పించిన తర్వాత మీకు ఒక ఎన్రోల్మెంట్ నెంబర్ వస్తుంది. దానిని మీరు సురక్షితంగా ఉంచుకోవాలి. మీరు వెబ్సైట్లో దరఖాస్తు మాత్రమే చేసుకోవచ్చు. మీరు బయోమెట్రిక్ రిజిస్ట్రేషన్ కోసం సేవా కేంద్రానికి వెళ్ళాలి. ప్రక్రియ పూర్తయిన తర్వాత మీరు వెబ్సైట్లోనే మీ ఆయుష్మాన్ కార్డు స్థితిని చెక్ చేసుకోవచ్చు.
మీరు ఒక గ్రామంలో నివసిస్తుంటే మీ ఆశా అక్క, పంచాయతీ లేదా ఆయుష్మాన్ మిత్ర కూడా మీకు సహాయం చేయగలరు. దీని తర్వాత మీరు ఆఫ్లైన్లో కార్డును తయారు చేయాలనుకుంటే సేవా కేంద్రానికి వెళ్ళండి. ఆయుష్మాన్ కార్డు కోసం ఫారం నింపండి. అవసరమైన పత్రాల కాపీలను జతచేసి సబ్మిట్ చేయండి. మీ బయోమెట్రిక్స్ కూడా నమోదు చేయబడతాయి. దీని అర్థం కళ్ళ యొక్క కనుపాపలను స్కాన్ చేయాలి మరియు వేలిముద్రలు మరియు బొటనవేలు ముద్రలను నమోదు చేయాలి. మీకు రసీదు లభిస్తుంది. దానిని సురక్షితంగా ఉంచండి. ఆయుష్మాన్ కార్డు పొందే ప్రక్రియ మరియు సమయం వివిధ రాష్ట్రాల్లో వివిధ రకాలుగా ఉంటుంది. మీ రాష్ట్ర నియమాల ప్రకారం కార్డును తయారు చేసుకోండి. మీకు ఆయుష్మాన్ కార్డు ఉండి దానిలో చిరునామా మార్చుకోవలసి వస్తే లేదా సభ్యుని పేరును జోడించాల్సి వస్తే మీరు కామన్ సర్వీస్ సెంటర్కు వెళ్లడం ద్వారా ప్రక్రియను పూర్తి చేయవచ్చు లేదా ఈ పని ఆన్లైన్లో కూడా చేయవచ్చు. ఆయుష్మాన్ సేవల ప్రయోజనాలను మొబైల్ యాప్ ద్వారా కూడా పొందవచ్చు. యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దానిని పూర్తిగా అర్థం చేసుకోండి మరియు అవసరమైన విధంగా ఉపయోగించండి. ఈరోజే ఆయుష్మాన్ సేవల నెంబర్లు మరియు వెబ్సైట్లను నోట్ చేసుకోండి. వెబ్సైట్ www.pmjay.gov.in మరియు మొబైల్ యాప్ పేరు ఆయుష్మాన్ మొబైల్ యాప్. ఏదైనా సహాయం లేదా సమాచారం కోసం మీరు ఈ నెంబర్కు కాల్ చేయవచ్చు. ఆ నెంబర్ 14555 మరియు 1800 111 565. ఆయుష్మాన్ కార్డు పొందడం ద్వారా ఆరోగ్య సేవల ప్రయోజనాలను పొందడం మీ హక్కు. ఈరోజే మీ కార్డు పొందండి మరియు ఆరోగ్యంగా ఉండండి.